ఇవాళ రేపు తిరుమలలో పర్యటించనున్నారు మాజీ సీఎం జగన్. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రేణిగుంట చేరుకుంటారు జగన్. అక్కడి నుంచి తిరుమల బయలుదేరి వెళ్తారు. రాత్రి ఏడు గంటలకు తిరుమల చేరుకుని అక్కడే బస చేస్తారు. ఇక శనివారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తాడేపల్లికి తిరిగి పయనమవుతారు. అయితే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీనయ్యే ఘటన ఏపీ రాజకీయాలను కుదిపేస్తుంది. ఇలాంటి సమయంలో మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన మరింత అగ్గిని రాజేస్తుంది. ముఖ్యంగా మాజీ సీఎం వైసీపీ అధ్యక్షులు జగన్ తిరుమల పర్యటన సందర్భంగా మరోమారు డిక్లరేషన్ వివాదం తెరపైకొచ్చింది. దేశవ్యాప్తంగా స్వామివారి ప్రసాదాలకు వాడే నెయ్యి కల్తీ వివాదం ముగియక ముందే మాజీ సీఎం తిరుమల పర్యటన చర్చకు తెరలేపింది. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న విషయంపై రాజకీయంగానూ పెద్ద దుమారం రేగింది. ఈ సమయంలో రెండు రోజుల జగన్ తిరుమల పర్యటన పాలిటిక్స్ను వేడెక్కిస్తుంది. టీటీడీ ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో తయారయ్యే శ్రీవారి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అయిందన్న విషయంపై యావత్ భారతావనిలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇదిలా ఉంటే జగన్ తిరుమల పర్యటనపై ఇప్పటికే కూటమి నేతల నుంచి పలు డిమాండ్లు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో తిరుమల పవిత్రతను దెబ్బతీశారని, నెయ్యి సహా స్వామివారి నైవేద్యానికి వాడే వస్తువులు నాసిరకమైనవని వాడారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఎన్డీడీబీ నివేదికలో నెయ్యిలో కల్తీ జరిగిందన్న విషయం బాహ్య ప్రపంచానికి తెలిసింది. అటు సీఎం చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం తిరుమల లడ్డు వివాదం తెరపైకి తెచ్చారని వైసీపీ విమర్శిస్తుంది. ఈ వివాదం చల్లారక ముందే వైసీపీ అధినేత జగన్ రెండు రోజుల తిరుమల పర్యటన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దేవదేవుణ్ణి దర్శించుకోవాలంటే మాజీ సీఎం డిక్లరేషన్పై సంతకం చేయాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. తిరుమల అన్య మతస్థులు స్వామివారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్పై సంతకం చేయాల్సిందే. హిందూ దేవాలయాన్ని ఇతర మతస్థులు దర్శించిన సమయంలో మత విశ్వాసాలు దెబ్బతినకుండా ఏపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో గెజిట్ విడుదల చేసింది. జీవో నెంబర్ మూడు వందల పదకొండు గెజిట్ ప్రకారం హిందూ దేవాలయాలకు తరలివచ్చే ఇతర మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆలయానికి వచ్చే అన్య మతస్థుల కోసం ఆయా దేవాలయాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని పదిహేడవ కంపార్ట్మెంట్లో స్వామిని దర్శించుకునే వారి కోసం డిక్లరేషన్ ఫామ్ అందుబాటులో ఉంటుంది. అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని హైందవ మతాన్ని విశ్వసిస్తున్నట్లు ఉంటుంది.
ఆలయ దర్శనానికి వచ్చిన వారు దానిపై సంతకం చేయాల్సి ఉంటుంది. శ్రీవారి దర్శనంలో హిందూ సాంప్రదాయం దుస్తులతో మాత్రమే ఆలయంలోకి అనుమతించాలనే నిబంధన కూడా ఉంటుంది. దాని ప్రకారం ప్రధానంగా వీఐపీ బ్రేక్ దర్శనం కోసం వచ్చేవారు కుర్తా, పైజామా, ధోతి, షర్ట్ ధరించి రావాల్సి ఉంటుంది. మహిళలు పంజాబీ డ్రెస్, లంగావోణి, చీర ధరించాల్సి ఉంటుంది. ఇతర మతాలకు సంబంధించిన దుస్తులు, గుర్తులను కొండపైకి అనుమతించరు. టీటీడీలో ముందు నుంచి కొన్ని సాధారణ నిబంధనలు ఉన్నాయి. నియమం సంఖ్య నూట ముప్పై ఆరు ప్రకారం హైందవులను మాత్రమే శ్రీవారి ఆలయానికి అనుమతించాలని ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం దర్శనం చేసుకోవాలనే కోరిక ఉన్నవారు, హిందూ మతంపై అమితమైన విశ్వాసం ఉన్న హైందవేతరులు తమ మతం గురించి టీటీడీ అధికారులకు ముందుగా తెలపాల్సి ఉంటుంది. టీటీడీ నియమం నూట ముప్పై ఏడును అనుసరించి హిందూ మతంపై విశ్వాసం ఉన్నట్లు వారు ప్రకటించాలి. ఒక డిక్లరేషన్ ఫామ్లో హిందూ మతం పైన విశ్వాసం, నమ్మకం ఉన్నట్లు సంతకం చేయాల్సి ఉంటుంది. సంతకం చేసిన అనంతరం హిందూయేతరులను శ్రీవారి ఆలయంలోకి అనుమతించాలనే నిబంధన ఉంది. రెండు వేల పద్నాలుగులో జారీ అయిన సర్క్యులర్ అనుగుణంగా తిరుమలలో ఎవరైనా హిందూయేతరులుగా గుర్తించబడితే వారి వద్ద నుంచి టీటీడీ అధికారులు డిక్లరేషన్ అడగచ్చు. గతంలో దేశంలోని పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నప్పుడు టీటీడీ వారి నుంచి డిక్లరేషన్ తీసుకుంది. దేశ ప్రధానిగా ఇందిరాగాంధీ ఉన్న సమయంలో తిరుమలలో ఆమె డిక్లరేషన్ ఇచ్చారట. మాజీ రాష్ట్రపతిగా ఏపీజే అబ్దుల్ కలాం ఆ సమయంలో తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ ఇచ్చి హైందవ సంస్కృతిని గౌరవిస్తున్నట్లు తెలిపారట. దివంగత నేత మాజీ సీఎం వైఎస్ఆర్ గతంలో డిక్లరేషన్ ఇచ్చినట్లు ఆధారాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. హిందూయేతర రాజకీయ ప్రముఖులు తిరుమలను సందర్శించే సమయంలో చాలామంది డిక్లరేషన్ ఫామ్పై సంతకం చేశారట. అలాగే పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు డిక్లరేషన్పై సంతకం చేయకుండానే శ్రీవారి దర్శనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రముఖులు పర్యటనలో డిక్లరేషన్ ఇవ్వలేదన్న చర్చ ఉంది. గత ఐదేళ్లలో సీఎం హోదాలో జగన్ శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు ఏనాడు డిక్లరేషన్ సమర్పించలేదన్న ఆరోపణలు ఉన్నాయి. సీఎం కాకముందు ఇదే విధానం పాటించారట. అప్పట్లో ఆయనకు వ్యతిరేకంగా హిందూ సంఘాలు, రాజకీయ పార్టీలు ధర్నాలు, నిరసనలు చేపట్టిన సందర్భాలు ఉన్నాయట. ఇప్పుడు తాజాగా మరోసారి మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి డిక్లరేషన్ వివాదం తెర మీదకు వచ్చింది. ఖచ్చితంగా జగన్ డిక్లరేషన్పై సంతకం చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే రాజకీయ ప్రత్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే జగన్ తిరుమల పర్యటన నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ను అమల్లోకి తెచ్చారు. మరి అందరూ డిమాండ్ చేస్తున్నట్లు మాజీ సీఎం డిక్లరేషన్పై సంతకం చేస్తారా, లేక యథాలాపంగా అలాంటివేమీ పాటించకుండానే స్వామివారిని దర్శించుకుంటారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇవాళ ఆయన తిరుమల వెళుతున్న నేపథ్యంలో డిక్లరేషన్ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. అయితే ఎవరైనా సరే టీటీడీ నియమ నిబంధనలు పాటించాల్సిందేనని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాత జగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. టీటీడీ నియమ నిబంధనలపై జగన్కు గౌరవం ఉంటే డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే శ్రీవారి దర్శనం చేసుకోవాలంటున్న మంత్రి స్వామితో మా ప్రతినిధి Shouri face to face.
Tirupati దేవస్థానానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. దీని మీద స్పందించడానికి రాష్ట్ర మంత్రి బాల స్వామి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతారు. సార్ చెప్పండి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారు, దాని మీద మీ మీద స్పందిస్తారు?
ప్రతి ఒక్క భక్తుడికి ఈ రాష్ట్రంలో గాను దేశంలో కానీ ఎవరైనా కానీ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంది. అన్య మతస్థులు ఎవరైనా స్వామిని దర్శించుకున్నట్టు ఆలయంలో యొక్క నియమ నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. వారు దర్శించుకునే పని అయితే ఆ నియమాల ప్రకారం దర్శించుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు.
సార్, ఇప్పుడు ఈ లడ్డూ ఇష్యూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి వైసీపీ మీ మీద ఎదురుదాడి చేస్తాం, మీరు దాన్ని అయితే
ఎదురుదాడి చేసే శక్తి సత్తా వాళ్ళకి లేక చతికిల పడ్డ ప్రజలు చెప్పి తిప్పికొట్టారు వాళ్ళని. వాళ్ళు ఎలా ఆత్మరక్షణ చేసుకోవాలంటే వాళ్ళు కట్టినటువంటి బోట్లు తీసుకొచ్చి బ్యారేజ్ పగలగొట్టి వాళ్ళ పాత వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళనే పాము పాలు తినడం చంపేయడం ప్రయత్నం చేశారు. ఇటువంటి కోసం మరలిస్తామన్నారు. లడ్డూలో కలుషితం జరిగిందనే మాట ఆయన ఒప్పుకున్నాడు. మేము ఫలానా ఒక కంపెనీయే కదా అని చెప్పి మాట్లాడాడు. లేని వ్యవస్థలు చెప్పాడు. ఇది కేంద్ర ప్రభుత్వం వారి యొక్క ఆహార నియమ సంస్థ కూడా ఫలానా క్యాపెక్స్ కంపెనీలో కొనుగోలు చేసిన దానిలో ఇవన్నీ ఉన్నాయి, కల్తీగా ఉన్నదనే మాట అంగీకరించిన వాస్తవం. మేము దానికి కట్టుబడి ఉన్నాం, విచారణకి వేస్తున్నాం. తొందర ఎందుకు విచారణ ఎదుర్కోండి, విచారణ ఎదుర్కోండి మీరు.
ఇప్పుడు డిక్లరేషన్ కంపల్సరీ ఇచ్చే తిరుమల తిరుపతి దేవస్థానంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ కావాలంటారా?
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నియమ నిబంధనలు పాటించి దర్శనం చేసుకోమని నేను కోరుతున్నాను.
అంటే ఇప్పుడు ఇంతకుముందు గతంలో కూడా డిక్లరేషన్ లేకుండా ఆయన చాలాసార్లు పర్యటన చేశారు.
ఇప్పుడే మీకు చెప్పాను, ఏ మతానికైనా ఆ మతానికి సంబంధించినట్టు ఆలయాల్లోకి, అది చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, హిందూ దేవాలయం కావచ్చు, శైవ దేవాలయం కావచ్చు. శ్రీశైలం పోతే అడ్డనామాలు పెట్టుకుంటారు, తిరుపతి పోతే నిలువు నామాలు పెట్టుకుంటారు. వైష్ణవాలయాలకు ఒక సాంప్రదాయాలు, శైవాలయాలకు సాంప్రదాయాలు హిందూ మతంలోనే విభిన్నంగా ఉన్నాయి. అదే అమ్మవారి దగ్గర పోతే ఇంకో రకంగా సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఎలా చర్చిలో పోయినప్పుడు చర్చిలో ఉన్నటువంటి క్రైస్తవుల మనోభావాలను గౌరవించాలి, మసీదుకు పోయినప్పుడు ముస్లింల మనోభావాలను గౌరవించాలి. అలాగా మనం చేయగలిగినప్పుడు ఉంటుంది. ఈరోజు గతంలో తన సొంత మనుషుల్ని ఆలయంలో ధర్మకర్తల మండలికి అద్దెకు నాయకుడిగా పెట్టుకున్నారు. తన సొంత వ్యక్తిని అడిషనల్ ఈవో అనే పోస్ట్లో పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి కుమారుడు చనిపోయి పెద్ద కర్మ జరిగిన మూడవ నాడు కూడా గడవక ముందే ముక్కోటి ఏకాదశి నాడు కొండ మీదకి వచ్చారు. కనీసం బట్టలు పెట్టుకున్న కొన్ని సాంప్రదాయం అంటే హిందూ అవన్నీ పాటించకుండా ఇచ్చిన వ్యక్తికి ఏం అవసరం, ఏమి నమ్మకాలు ఉంటాయి? అటువంటి వ్యక్తి అడ్డదిడ్డంగా ముఖ్యమంత్రికి చట్టం పనిచేయదన్నాడు. ముఖ్యమంత్రి చట్టానికి లోబడే పనిచేయాలి. ఏ ముఖ్యమంత్రి అయినా చట్టానికి, న్యాయానికి, వ్యవస్థను లోబడి పనిచేయాలి. ఆయన ఆ రోజున అడ్డదిడ్డంగా చేశారు. ఈ రోజు అయితే చట్టాలు, నియమ నిబంధనలు, హిందూ ధర్మ నియమాలు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నియమాలు పాటించమని మేము కోరుతున్నాం.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ డిక్లరేషన్ ఇచ్చే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలని చెప్పేసి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డితో శౌరి, ప్రకాశం జిల్లా.